నా సేవ సైకిల్తో స్టార్ట్ అయింది. ముగ్గురే ముగ్గురు వచ్చేవారు. గుడిసెలో స్టార్ట్ అయింది నా సేవ. సైకిల్తో స్టార్ట్ అయింది నా పరిచర్య. నాకు సైకిల్ ఉన్నప్పుడు చాలామందికి టూ వీలర్స్ ఉండేటి సేవకులకి. కానీ ఆయన హెచ్చించేంత వరకు ఆయన రెక్కల క్రింద దీన మనస్కులై ఉండాలని ఉన్నాం. నెక్స్ట్ నాకు వచ్చింది సెకండ్ హ్యాండ్ స్కూటర్ చేతక్. జాగ్రత్తగా వినండి, ఎవరు అటు ఇటు చూడొద్దు, కదలొద్దు. దాని తర్వాత ఫస్ట్ హ్యాండ్ బాక్సర్ కొనుక్కున్నాను. దాని తర్వాత క్రమక్రమంగా ఒక సెకండ్ హ్యాండ్ ఓమ్ని వ్యాన్. ఈ విధంగా సైకిల్తో స్టార్ట్ అయిన ఈ పరిచర్య, గుడిసెలో ముగ్గురితో స్టార్ట్ అయిన ఈ పరిచర్య, దినాలు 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 ఉపవాసాలు, నిందలు, అవమానాలు భరిస్తూ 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 ప్రభు నన్ను ఈ స్థితిలోకి, మమ్మల్ని ఈ స్థితిలోకి తీసుకొని వచ్చింది. మంగళవారం బయలుదేరేటోండి నేను, గుంటూరుకు వెళ్ళేటోడిని. గుంటూరులో దిగి సంపూర్ణ రాత్రి ప్రార్థన 70 మంది వస్తే జరిపి పూర్తి చేసి పల్నాడు ఎక్స్ప్రెస్ ఎక్కి సికింద్రాబాద్లో దిగి అక్కడ ఒక 30 మంది వస్తే అక్కడ మీటింగ్ కంప్లీట్ చేసుకొని ఆ 11th ప్లాట్ఫామ్లో మచిలీపట్నం ట్రైన్ ఎక్కి విజయవాడలో 4:30కు దిగి విజయవాడ నుంచి డైరెక్ట్ మచిలీపట్నం వెళ్ళి అక్కడ ఒక 30 మంది వస్తే చెప్పి మరలా రిటర్న్ వచ్చి విజయవాడ శ్రద్ధ బుక్ స్టాల్లో ఒక 10 మందికి వాక్యం చెప్పి మరలా bellampalli కి వెళ్ళిపోయేటండి. నేనే కీబోర్డ్ వేసుకొని, నేనే స్ట్రేంజర్ బాక్స్ పెట్టుకొని, జనరల్ కంపార్ట్మెంట్లో కూర్చొని ఒక ట్రైన్ ఎక్కి దిగి, ఒక ట్రైన్ దిగి, ఒక ట్రైన్ ఎక్కి దిగి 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 చాలా కష్టపడి కష్టపడి ఒక దినమున ప్రభు నాతో కాదేసా ప్లీజ్ అని ఏడ్చిన. నా నడుములు పోతున్నాయి జనరల్ కంపార్ట్మెంట్లో కూర్చొని, వాష్రూమ్స్ దగ్గర కూర్చొని అని ఏడిచిన. అప్పుడు ఏసయ్య అన్నాడు, ఓకే బిడ్డ, నేను బలవంతంగా నేను చేపియ, నీ ఇష్టం అన్నాడు. కానీ ఒకరోజు హైదరాబాద్లో ఒక ఇన్సిడెంట్ నాకు చూపెట్టిండు దేవుడు. ఎప్పుడైనా నాకు టైం ఉంటుంది, నేను వివరిస్తా ఇన్సిడెంట్. ఆ ఇన్సిడెంట్ చూపెట్టేసి ఒక ప్రశ్న వేసిండు, ఉంటావా నీ ఇష్టం అన్నాడు. ఆ రోజు ఏడ్చుకుంటూ నేను నీకోసం కష్టపడుతు ప్రభా అని ఇద్దరమండి చాలా పేదరికమైన మనిషి.
చాలా పేదరికం, భోజనం ఉండేది కాదు, బావిలో నీళ్లు తాగి పండుకునేవారు. ఒకరోజు ఆమె తింటే నేను పస్తులున్నట్టు, నేను తింటే ఆమె పస్తులు. కొన్నిసార్లు మేము అట్లున్నప్పుడు సడన్గా ఎవరైనా దైవజనుడు వచ్చిందంటే మేమిద్దరం సాయిగా చేసుకొని ఆ భోజనం ఆ దైవజనుడికి పెట్టేసి నీళ్లు తాగి పండుకుంటాం. మాకు తెలుసు పేదరికం, మాకు తెలుసు ఒంటరితనం, నిందలు, అవమానాలు, స్కూటర్, సైకిల్, గుడిసె, ఇవన్నీ అనుభవించిన మేము, మీరు అనుభవించినారు అందరూ గొప్ప గొప్పవారు. నీ బిడ్డలు అనుభవించినరా? ఇది ప్రశ్న. నీ బిడ్డలు ఒక ఏజ్కి రాగానే కారు ఎక్కినరు, సైకిల్ తెలియదు వాళ్ళకి. ఎందుకు ఏసై అంటున్నాడంటే మీకోసం, మీ పిల్లల కోసం అని. వాళ్ళు ఒక ఏజ్కి రాగానే కారు ఎక్కినరు. వాళ్ళు స్టేజ్ ఎక్కగానే చేతిలో మైక్ ఉంది, వెనకకి తిరగానే మ్యూజిషియన్స్ ఉన్నారు. వాళ్ళకంతా కూడా ప్లగ్ అండ్ ప్లే అన్నీ సెట్ చేసేసినావు నువ్వు. వాళ్ళకి ఏమి కష్టం తెలియదు. వాళ్ళు సేవ చేసింది చేస్తారా? చేయి పైకెత్తి చెప్పండి. నీకు 10 రూపాయల విలువ తెలుసు, ఒక ముద్ద భోజనం తెలుసు, నీళ్ళ సాంబార్ తెలుసు. నీ బిడ్డలకు తెలుసా? చేయి పైకెత్తి చెప్పండి. నువ్వు కష్టపడి కష్టపడి ఈరోజు మంచి స్థాయిలోకి వచ్చినావేమో, నువ్వు ధైర్యంగా చెప్పగలుగుతావా నీ బిడ్డలు ఆ పరిచర్య చేయగలుగుతారని? చెప్పండి. చేస్తారు. ఎట్లాంటి పరిచర్య చేస్తారో తెలుసా? అంత కరిజ్మా, లోక సంబంధమైన కరిజ్మా. డాడీ మీ పద్ధతులు కాదు డాడీ అంటాడు. వాడిని నువ్వు ఏదో సేవ చేస్తావని వాడిని ఎక్కడికో అమెరికాకో ఎక్కడికో 3-4 సంవత్సరాలు పంపుతావు బైబిల్ కాలేజ్. వాడు కంప్లీట్ చేసుకొని వచ్చి మొత్తం స్టేజ్ అంతా మార్చేస్తున్నాడు. స్తోత్రం. డాడీ పాత పద్ధతులు ఇప్పుడు నడవవు డాడీ, మీ ఓల్డ్ సిస్టమ్ అంటాడు ఆడు వచ్చి. అటు 10 మందిని పెడతాడు ఆడోళ్ళని, పాటలు పాడేటోళ్ళని, ఇటు 10 మంది పురుషుల్ని పెడతాడు. Bass guitar, rhythm guitar, keyboard player అన్నీ పెడతాడు. అరే వద్దురా నాయన అంటే విన్నాడు. స్తోత్రం. వాడంతా వాని వాని పద్ధతులు స్టార్ట్ చేస్తాడు. చివరికి నువ్వు కట్టిన సంఘమునంతా కూడా కూల్చేస్తాడు. ఇది జరగబోతున్నది. చెవిగలవాడు ఆత్మ చెప్పుచున్న మాట వినుగాక. ఇది జరగబోతుంది. వాళ్ళకి థియాలజీ ఉంది, బుక్ నాలెడ్జ్ ఉన్నది, కానీ ప్రాక్టికల్ లేదు వాళ్ళకి. ఇక సంఘం మీద ఉన్న హో రేఖే లేదు నా మషియాల ఆ షకైనా గ్లోరీ మెల్లమెల్లగా వెళ్ళిపోతుంటుంది. ఆ మందిరం మీద, సేవ మీద ఉన్న ఆ కృప క్రమక్రమంగా ఇక బౌత్ అయిపోతుంది. That's all. సంవత్సరాల తరబడి కట్టిన నీ సంఘం పల్చగా అయిపోతుంటుంది ఒకటి, ఖాళీ అయిపోతుంటుంది ఒకటి. ఉన్నవారు లోక సంబంధంగా ఆరాధనలు, ప్రార్థనలు, అంత హైటెక్ ప్రార్థనలు, హైటెక్ ఆరాధనలు స్టార్ట్ అవుతాయి. ఇవి జరుగుతాయి. అందుకనే ఏలీ కుమారులతోని ఏలీ అంటాడు, ఒక భయంకరమైన మాట అంటాడు. చదువుదామా? 2:23 నుంచి 26. 2వ అధ్యాయం 23 నుంచి 26. ఈ జనుల ముందర మీరు చేసిన చెడ్డ కార్యములు నాకు వినబడినవి. ఈలాగు కార్యములు మీరు ఎందుకు చేయుచున్నారు? నా కుమారులారా, ఇలాగు చేయొద్దు. నాకు వినబడినది మంచిది కాదు. యెహోవా జనులను మీరు అతిక్రమం చేయుచున్నారు. నరునికి నరుడు తప్పు చేసినడలా దేవుడు విమర్శన చేయను, కానీ యెహోవా విషయంలో పాపము చేస్తే ఏడుస్తున్నాడండి ఏలీ. హోఫ్ని ఫినేహాసును చూసి ఏడుస్తున్నాడు. కానీ 26వ వచనంలో ఏమన్నా తెలుసు? సమూయేలట దేవుని దయందును మనుషుల దయందును పెరుగుతున్నాడు. చప్పట్లు కొట్టాలి. ఇక ఏలీ ఫ్యామిలీ వినండి ప్లీజ్, డైవర్ట్ కావద్దు. ఇక ఏలీ కుటుంబము బలహీనమైపోతుంది. ఏలీని చూస్తేనేమో 3వ అధ్యాయం మొదటి వచనంలో చూస్తే ప్రత్యక్షము అరుదు, గుడ్డితనంలోకి వెళ్ళిపోయినాడు. కుమారులను చూస్తేనేమో కుమారులు అట్లున్నారు. దేవుడు వాళ్ళ మీద నమ్మకం వదిలిపెట్టుకొని సమూయేలును ఎన్నుకున్నాడు. అదైనా జరగవచ్చు.
జరగచ్చు. సమూయేల్ని అక్కడ గ్యాప్ ఫిలప్ చేసేవారు లేరు కాబట్టి సమూయేల్ని దేవుడు ఎన్నుకున్నాడు. అది జరగకుండా ఉండటానికే మనం ప్రార్థన చేయాలా. చప్పట్లు కొట్టండి అంతా. అపోస్తల కార్యం 21వ అధ్యాయం 8వ వచనంలో ఫిలిప్పు కుమారులట ప్రవచించేవారట. మన బిడ్డలు అట్టివారుగా అవునుగాక. హల్లెలూయా. ఒక దినం వస్తుంది, వినండి, ఒక దినం వస్తుంది, నువ్వు పరలోకంలో ఉంటావు, కింద నుంచి నీ బిడ్డల ఏడుపులు వినబడుతుంటాయి. ఏమని ఏడుస్తారంటే, డాడీ డాడీ, నువ్వు ఎందుకు నా కష్టాలు నేర్పించలే, నువ్వు ఎందుకు నన్ను సుఖపెట్టినావు, నువ్వు నన్ను ఎందుకు హెచ్చరించలే డాడీ, నువ్వు నన్ను ఎందుకు సరిచేయలే డాడీ. ఈ ఏడుపులు పరలోకంలో నీకు వినబడతా ఉంటాయి. నేను సేవ చెయ్యలేకపోతున్నా డాడీ, సంఘం నన్ను విసిగిస్తుంది డాడీ, సంఘం నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతుంది డాడీ. డాడీ నువ్వు నిలబడ్డప్పుడు మ్యూజిషియన్స్ ఉన్నారు డాడీ, నీకు సింగర్స్ ఉన్నారు, నేను నిలబడగానే ఎవ్వరు లేరు డాడీ నాకు. నువ్వు నిలబడగానే అందరు ఉన్నారు డాడీ. డాడీ ఎంత పని చేసినావు డాడీ నువ్వు. నీ బిడ్డలు కింద ఏడుస్తూ ఏడుస్తూ ఉంటారట. అక్కడ వినబడుతుంటది పరలోకంలో నీకు. వాళ్ళు పిచ్చెక్కిపోతుంది, సేవ చేయలేరు. నేనేం చేయాలో అర్థం కావట్లే డాడీ, నాకు నా కష్టం తెలియదు డాడీ, ఆకలి దప్పులు తెలియదు డాడీ, ఒంటరితనం తెలియదు డాడీ, నిందలు అవమానాలు తెలియకుండా నన్ను పెంచినావు. నీ బిడ్డలు ఏడుస్తారట. ఈరోజు ఎందుకు ప్రభు నిన్ను ఇక్కడికి నడిపించినాడంటే, ఈరోజు దాకా నువ్వు ఎన్ని ప్రార్థనలు చేసినావా, ఇక ఈ రోజు నుంచి నీ బిడ్డల కోసం ప్రార్థన స్టార్ట్ చేయి. హల్లెలూయా, హల్లెలూయా. నా బిడ్డలను నేను కూర్చోబెట్టి, నేను పాస్టర్ అమ్మ, బిడ్డ చాలా కష్టాలలో వచ్చి బిడ్డ, మనం చాలా కష్టపడ్డాం బిడ్డ మమ్మీ డాడీ అని నా బిడ్డలకి రోజు చెప్తా. నా కొడుకు మెట్రో ట్రైన్లో పోతాడు కాలేజీకి, నేనే పంపుతా. కొన్నిసార్లు వాళ్ళకి ఎట్లా నేర్పించినామంటే కొన్నిసార్లు పల్లెటూర్లలోకి తీసుకొని వెళ్ళిపోతా. కొన్నిసార్లు సుఖము వాళ్ళ దగ్గరికి రానివ్వం మేము. ప్రతి క్షణం మా జీవితం వారికి మేము ప్రజెంట్ చేస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆ విత్తనాలు ఒక దినమున ఫలిస్తాయి. చప్పట్లు కొట్టాలంతా.